హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Healthy Proteins. ఈరోజు వీడియోలో మనం ఇంట్లోనే హెల్దీగా పీనట్ బటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనకి బయట షాప్స్లో దొరికే బటర్ కంటే కూడా ఇది ఎంతో హెల్దీగా ప్రిపేర్ చేసుకొని వన్ మంత్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టకుండా స్టోర్ చేసుకునే ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి పావు కప్పు నువ్వులు వేసుకొని దూరగా వేయించుకోవాలి. కొంచెం చిటపటలాడగానే ఇందులోకి నాలుగైదు జీడిపప్పులను వేసుకొని కూడా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు పల్లీలను తీసుకొని కూడా ఇదే ప్రాసెస్లో వేయించుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల మనకి గింజ లోపలి వరకు కూడా బాగా వేగుతుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి కొంచెం కలర్ మారి పైన పొట్టు అనేది ఊడిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనిచ్చి పైన పొట్టు తీసేసి నీట్గా చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇందులోకే మనం ముందుగా వేయించిన నువ్వులను కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. అలాగే స్వీట్ బ్యాలెన్స్ కోసం కొంచెం సాల్ట్ని, ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా చేసుకున్న నెయ్యిని పావు కప్పు వరకు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూడండి, మనకి ఇలా క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుంది. బెల్లంతో పాటు నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. దీన్ని ఒక గ్లాస్ బౌల్లోకి తీసుకొని మనం వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఎంతో క్రీమీ క్రీమీగా ఉండే ఈ బటర్ని చపాతీలోకి కానీ బ్రెడ్లోకి కానీ ఈజీగా తినేయొచ్చండి. ఇంట్లోనే ఇంత సింపుల్గా చేసుకునే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.